ఫ్రాన్స్ కీలక నిర్ణయం. 15 ఏళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియాను నిషేధం. పిల్లల భద్రతపై ఫ్రాన్స్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. 15 ఏళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా వినియోగానికి నిషేధించినట్లు ఫ్రాన్స్ సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం 2026 విద్యా సంవత్సరం నుంచి ఈ నియమాన్ని అమలు చేయాలని యోచిస్తోంది. అంతేకాదు, ఉన్నత పాఠశాలల్లో మొబైల్ ఫోన్లను పూర్తిగా నిషేధించాలన్న ప్రతిపాదనపై కూడా ముసాయిదాలు సిద్ధం చేసింది. పిల్లలు ఎక్కువసేపు స్క్రీన్ ముందు గడపడం వల్ల మానసిక ఒత్తిడి, ఆన్లైన్ వేధింపులు, అసభ్య కంటెంట్ ప్రభావం వంటి ప్రమాదాలు పెరుగుతున్నాయని ఫ్రాన్స్ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. పిల్లలు ఎక్కువసేపు స్క్రీన్ ముందు గడపడం వల్ల మానసిక ఒత్తిడి, ఆన్లైన్ వేధింపులు, అసభ్య కంటెంట్ ప్రభావం వంటి ప్రమాదాలు పెరుగుతున్నాయని ఫ్రాన్స్ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. ఆన్లైన్ ప్రమాదాల నుంచి పిల్లలను కాపాడడమే ఈ నిర్ణయం వెనుక ప్రధాన ఉద్దేశమని స్పష్టం చేసింది. ఈ నిర్ణయం అమలులోకి వస్తే డిజిటల్ ప్రపంచంలో పిల్లల భద్రతపై ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు.